గంటలు నెగిటివ్ పనులేనా? పాజిటివ్ పనులు చేసేదేం లేదా? ఇరవై నాలుగు గంటలు ఏది గులగొట్టాలి, ఏది రద్దు చేయాలి? మనం ఇక్కడ శేర్లింగంపల్లి నియోజకవర్గంలో ఇక్కడ మైండ్ స్పేస్ అని మొత్తం IT area అంతా ఉంటుంది. ఆంచెల్లి సీదా శంషాబాద్ ఎయిర్పోర్ట్కు మరి ఎక్స్ ఎయిర్పోర్ట్ ఎక్స్ప్రెస్ అని పెట్టినాం. రేవంత్ రెడ్డి గారు రాగానే తీసుకున్న మొదటి నిర్ణయం ఎయిర్పోర్ట్ ఎక్స్ప్రెస్ రద్దు, మొత్తం మీరు ఆయన దగ్గర మీకు వెళ్ళే పోతుంది. నేను అడిగిన ఎందుకు అని, ఏం లేదు అలా మీ భూములు ఉన్నాయట మధ్యలో, ఇది నాయట ఉంటే ఎక్కడో చెప్పురా పోయి, నాకే తిరిగి నేనే తిరుగుతున్నా నాకే తెలియదు, ఉంటే నాకు చెప్పని నేనన్నా. నేను అడిగిన మెట్రోలో ఫోన్ చేసి అడిగిన, ఏం పుట్టింది ఆయనకు టెండర్ కూడా అయిపోయా, టెండర్ కూడా అయిపోయి కొబ్బరికాయ మేము సార్ వచ్చి శంకుస్థాపన చేసే రెండేళ్ళలో ఒడిసిపోతుంది, ఎందుకంటే ఆయన ల్యాండ్ ఎక్విజిషన్ కూడా లేదు. సీదా మంచిగా ఆ రింగ్ రోడ్ ఎంబడే అప్పుడు రాజశేఖర రెడ్డి గారి టైంలో దానిలో కారిడార్ పెట్టిర్రు మంచిగా, అందుకే ఘాటు పెట్టినాం. తక్కువ ఖర్చుతోని మంచిగా సౌలభ్యం అయిపోతుంది, రాంగా పొంగ ట్రాఫిక్ పెరుగుతుంది, కట్టేందుకు కూడా రెండు మూడు ఏళ్ళు పడుతుంది, దెబ్బ దెబ్బ నొడగొడదామని పెడితే అందులోనట నా భూములు ఉన్నాయని చెప్పి రద్దు చేసిండట. అంటే ఇక మరి తొవ్వెంబడి ఉన్న వాళ్ళ భూములన్నీ సంగతి ఏంటి? మరి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ భూములు కూడా తీద్దామని లేనండి ఉన్నాయి. అంటే ఎంత పాగలు ముచ్చట అంటే రాగానే ఒకరోజు ఫార్మాసిటీ రద్దు.